తునిలోని గురుకుల పాఠశాలలో చదువుకుంటున్న ఒక బాలికపై జరిగిన అత్యాచార ఘటనపై వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం ఇన్ఛార్జ్ కర్రా జయసరిత స్పందించింది. ఈ ఘటనను తీవ్రంగా ఖండించిన న్యాయవాది, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర మహిళా విభాగం ప్రధాన కార్యదర్శి మరియు కాకినాడ జిల్లా మహిళా విభాగం ఇన్ఛార్జ్ కర్రా జయసరిత ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు. ఈ ఘటనపై ప్రభుత్వం వెంటనే పోక్సో చట్టం కింద కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు.
అంతకంటా లేదే అని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే తునిలో జరిగిన సంఘటన చూస్తే మనసును కలిచివేసిందని మనం చెప్పుకోవాలి. ఎవరైతే గురుకుల పాఠశాలలో చదువుతున్న ఒక బాలికను ఒక వృద్ధుడు తాతయ్యను నేను అని చెప్పి ఆ గురుకుల పాఠశాలలో ఉన్న ఉపాధ్యాయులకి చెప్పి ఆ అమ్మాయిని బయటకు తీసుకొచ్చి ఒక తోటలోకి తీసుకువెళ్ళి అఘాయిత్యానికి అత్యాచారానికి పాల్పడతా ఉంటే అక్కడ ఒక అతను చూసి అది వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టడం మనందరం కూడా చూస్తా ఉన్నాం. ఈ సంఘటన చాలా దురదృష్టకరం, బాధాకరం అని మనం చెప్పుకోవాలి. ఇలాంటి ఘటనలు మరి రాష్ట్రంలో ప్రతి ప్రాంతంలో కూడా జరుగుతూనే ఉన్నాయి. మొన్నటికి మన అనంతపూర్లో కానీ, అలాగే విజయనగరంలో జరిగిన ఘటనలో కానీ, విజయవాడలో మైనర్ బాలిక పైన ఏ విధంగా అఘాయిత్యానికి పాల్పడ్డారు, అలాగే ఆకివీడులో ఏ విధంగా వృద్ధుడు మైనర్ బాలికను ఏ విధంగా అఘాయిత్యానికి పాల్పడ్డారు అనే సంఘటనలు కోకొల్లలనే మనం చెప్పుకోవాలి. ఎలాంటి సంఘటనలు, కనపడిన సంఘటనలు ఇంకా చాలా ఉన్నాయని మనం చెప్పుకోవాలి. వెలుగులోనికి రాని సంఘటనలు చాలా ఉన్నాయి. కానీ మరి ప్రభుత్వం ఏం చేస్తా ఉంది అని అడుగుతా ఉన్నాను. అంటే ఈ వృద్ధుడు ఈ అమ్మాయిని అత్యాచారం చేసినప్పుడు, అఘాయిత్యానికి పాల్పడినప్పుడు తనకి తన తల్లి గాని, అక్క గాని, చెల్లి గాని గుర్తుకు రాలేదా అని ప్రశ్నిస్తా ఉన్నాను. అంటే మానవత్వం మంట కలిసిపోయిందని మనం చెప్పుకోవాలి. పసి కందు నుంచి అలాగే వృద్ధుల వరకు మరి ప్రతి ఒక్కరి పైన కూడా అఘాయిత్యానికి అత్యాచారానికి పాల్పడుతుందంటే ఈ రాష్ట్రం ఎడిపోతుందని ప్రశ్నిస్తా ఉన్నాను. అంటే మరి హోమ్ మినిస్టర్ మీకు బాధ్యత లేదా అని ప్రశ్నిస్తా ఉన్నాను. ఈ పోలీసు వాళ్ళకి మరి కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తే వాళ్ళు ఏ విధమైన చర్యలు కూడా తీసుకోకపోవడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఆ వృద్ధుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుమారులు తెలుగుదేశం పార్టీకి చెందిన వారని తెలుస్తా ఉంది. కానీ ప్రభుత్వం ఇప్పుడు వెంటనే స్పందించి వాళ్ళ కుటుంబాన్ని ఆదుకొని వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటా ఉన్నాను. అంతేకాకుండా ఇలాంటి ఘటనలు మళ్ళీ జరగకుండా, పునరావృతం కాకుండా చూడవలసిన బాధ్యత ప్రభుత్వాన్ని, పోలీస్ వ్యవస్థది కాదా అని ప్రశ్నిస్తా ఉన్నాను. కాబట్టి ఈ పోలీస్ వ్యవస్థ అలాగే ప్రభుత్వం కలిసి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా సమీక్ష చేయవలసిన బాధ్యత మీ పైన లేదా అని ప్రశ్నిస్తా ఉన్నాను. అలాగే హోమ్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో అంత్యగారు, మీరు వెంటనే స్పందించి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. అలాగే చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు కూడా వెంటనే కుటుంబాన్ని ఆదుకుని ఎవరైతే ఈ నిందితుడు ఉన్నాడో వాడి మీద మీరు పోక్సో చట్టం కింద కేసు బుక్ చేసి నమోదు చేసి కఠినమైన చర్యలు తీసుకుని కఠినంగా శిక్షలు పడేలాగా చేయాలని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.